ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం. జ్ఞానమును ప్రేమించువాడు తన తండ్రిని సంతోషపరచును. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని గమనించండి. జ్ఞానాన్ని ప్రేమించేవాడంట తన తండ్రిని సంతోషపరుస్తాడంట. అట్లా జ్ఞానం అనగా ఏంటి? జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? జ్ఞానం ఎలా లభిస్తుంది? జ్ఞానం ఎలా అభివృద్ధి పరు పరచబడుతుంది అంటే, మనం మంచిగా ఆలోచించడమే ఒక జ్ఞానం. ఆ జ్ఞానంతో ఆలోచించినప్పుడు మనకి ఎటువంటి చెడు ఉద్దేశాలు, వారికి ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ న్యాయం అలా ఉండకుండా మంచిగా ఆలోచించి ఈ పని చేయటం కరెక్ట్ అని ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు అదే జ్ఞానం. జరగబోయేదాన్ని కూడా ముందే గ్రహించటం జ్ఞానం. వచ్చే ఇబ్బందులను కూడా ముందు చూపుతో ఆలోచించి తొలగించటమే జ్ఞానం. అర్థమైందా దేవుని బిడ్డలారా? అదేవిధంగా ఏదైనా ఒక పని చేసేటప్పుడు కష్టపడకుండా తెలివితేటలతో చేసే పనినే జ్ఞానం. అంటే కష్టం తక్కువగా ఉండి వర్క్ ఫాస్ట్గా అవుతుంది అన్నమాట. అలా చేయటం కూడా జ్ఞానం. అదేవిధంగా మనం ఒకరితో పని చేయించాలన్నా, లేకపోతే ఒక బాధ్యత ఒకరికి అప్పచెప్పాలన్నా, ఒక వ్యక్తి మీద ఒక అభిప్రాయం రావాలన్నా, మంచి చెడు తెలుసుకోవాలన్నా జ్ఞానమే. ఇతను లేక ఈమె మంచి వ్యక్తి, ఇతనికి ఒక బాధ్యత చేస్తే తప్పనిసరిగా నెరవేరుస్తారు అని గ్రహించడం కూడా జ్ఞానమే. అన్నిటికీ మూలం జ్ఞానం. కానీ ఈ జ్ఞానం మనలో ఎప్పుడు అభివృద్ధి పరు పడుతుందంటే మనం మంచిగా ఆలోచించేటప్పుడు మాత్రమే అది బాగా డెవలప్ అవుతుంది. మంచిగా ఆలోచించడం అంటే ఏంటి? చెడు అనేది లేకుండా న్యాయంగా ప్రవర్తించడమే గొప్ప లక్షణం అన్నమాట. అలాంటి లక్షణం మనం అందిపుచ్చుకున్నప్పుడే అది డెవలప్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ రావాలంటే మనలో ఏముండాలి? భయము, రెండవది బాధ్యత, మూడవది ప్రేమ. ఈ మూడు ఉండాలన్నమాట. భయము, బాధ్యత, ప్రేమ. ప్రేమ ఉండటం వల్ల మనం నార్మల్గా ఆలోచిస్తూ ఉంటాం. బాధ్యత ఉండటం వల్ల ఒక సమస్యను పరిష్కరించడానికి శాయశక్తిలా కృషి చేస్తాం. భయం అనేది ఉండటం వల్ల అరే మనం ఇలాంటి తప్పు నిర్ణయాలు తీసుకుంటే చెడ్డ పేరు వస్తుంది అనేది భయం. ఈ మూడు ఒక మనిషిలో ఉండటం వల్ల మనం ఏ నిర్ణయమైనా కరెక్ట్గా తీసుకుంటాం. కానీ ఇవన్నిటికీ రావాలంటే, ఈ మూడు ఉండాలంటే మనలో ఏముండాలి? దేవుని ప్రేమ ఉండాలి. ఆ దేవుని ప్రేమ ఎక్కడ దొరుకుతుంది? బైబిల్లో దొరుకుతుంది. ఎందువల్ల అంటే దేవుడు అంటాడు, నాలో పాపము ఉన్నదని ఎవరైనా నిరూపించగలడా అని అడుగుతారు. అంటే అర్థం ఏంటి? దేవునిలో ఎటువంటి పాపం లేదు, దేవునిలో ఎటువంటి అవినీతి లేదు. అర్థమైందా? దేవునిలో ప్రేమ ఉంది. అదేవిధంగా కఠినంగా వ్యవహరించే, శిక్ష విధించే తీరు ఉంది. అందువల్ల మనం దేవునికి దగ్గరగా ఉంటే దేవుని మీద ప్రేమ, భయము ఉంటుంది, బాధ్యత కూడా ఉంటుంది. ఏం బాధ్యత? దేవుని యొక్క వాక్యాన్ని మనం తెలియజేయటమే లోకానికి. ఆ దేవుని దగ్గరకు అయితే ఎప్పుడైతే మనం వస్తామో అప్పుడు ఇంకా మనకి భయము పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది, బాధ్యత పెరుగుతుంది. ఎందువల్ల? దేవుని బిడ్డలు తనలాగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు కాబట్టి. తనలాగంటే న్యాయంగా ఎటువంటి పాపం లేని వ్యక్తులుగా ఉండాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. అర్థమైందా దేవుని బిడ్డలారా? అందువల్ల మనం దేవుని దగ్గరికి వచ్చినట్లయితే మన జ్ఞానాన్ని మనం అభివృద్ధి పరుచుకుంటాం. దాని ద్వారా ఏమి లాభం? మన తండ్రికి లాభం అన్నమాట. తండ్రి సంతోషపరచడం అంటే అర్థం ఏంటి? మనం మన వ్యవహార శైలి, మన అడుగుజాడలు అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు మన యొక్క నడవడికను చూసి కూడా దేవుడు సంతోషిస్తూ ఉంటాడనమాట. అదేవిధంగా భూలోకంలో కూడా మన తల్లిదండ్రులు కూడా సంతోషిస్తూ ఉంటారు. మనం చెప్పక్కర్లా, చేయక్కర్లా, మనం చేసే పనులను బట్టి వాళ్ళు సంతోషిస్తారు మరియు బాధపడతారు. మంచి పనులు చేస్తే సంతోషిస్తారు, మనం చెడ్డ పనులు చేస్తే బాధపడతారు. కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, దేవుని నమ్ముకున్నప్పుడు, దేవుణ్ణి నీ రక్షకుడుగా ఎంచుకున్నప్పుడు చెడ్డ పనులనే చేయవు, అన్ని మంచి పనులు చేస్తావు. సో మన ద్వారా దేవునికి మహిమ ఘనత లభిస్తుంది. భూలోకంలో మన తల్లిదండ్రులు కూడా గౌరవం లభిస్తుంది. ఈ చిన్న vakyam దేవుడు దీవించును కాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాల వందనములు. Amen, amen, amen.